హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. paddhu'sbeautifulworldకు స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో శ్రావణ శుక్రవారం మూడో శుక్రవారం అండి. నా పూజా విధానం శుక్రవారం రోజు నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను అండి. ముందుగా వచ్చేసి నేను పొద్దున్నే తెల్లవారుజామునే 4 గంటలకే లేచానండి. 4 గంటలకు లేచి ఫస్ట్ బయట అంతా ఊడ్చి కల్లాపు చల్లేసాను. బయట ఈ బండలంతా కడిగేసానండి. ఇప్పుడు పెండ రంగుతో పెండ చల్లుతున్నాను, కల్లాపు చల్లుతున్నాను. కల్లాపు చల్లిన తర్వాత ఇంకా శుక్రవారం అంటేనే మనం మామూలుగా ముగ్గులు వేసుకొని రంగులు వేసుకుంటాం కదండి. ఈ శ్రావణ మాసం శుక్రవారం కాబట్టి మంచిగా ముగ్గు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గు అది వేసుకొని రంగులు వేసుకుంటున్నానండి. ఈ శుక్రవారం ప్రతి శుక్రవారం ఇట్లే కల్లాపు చల్లి రంగులు వేసుకుంటాను. ముగ్గు ఏదో మనకు వచ్చినది వేసుకుంటే ఇట్లా అమ్మవారికి పేడ రంగు చల్లి ముగ్గులు పెట్టి కుంకుమ పసుపు రంగులతో ఇలా అలంకరించుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అలాగే ఉదయాన్నే ఇలా కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. మనం ఏ ఇంటి ముందరైతే ముగ్గు ఉంటుందో లక్ష్మీదేవి ముగ్గును చూసి ఇంట్లోకి వస్తుంది అంటారు కాబట్టి ముందుగా నేను ఫస్ట్ లేచిన తర్వాతనే బయట ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకుంటాను అండి. ఇలా ముగ్గు పెట్టుకున్నాను ఇంటి ముందర కూడా. ఇంకా తర్వాత తుడిచేసి ఇక్కడ గడప దగ్గర అంతా కూడా పెట్టుకుంటాను. సో ఈ మన ఛానల్ ఇది కొత్తగా స్టార్ట్ చేసామండి. ఇది మొదటి వీడియో, శ్రావణ శుక్రవారం మూడో రోజు వీడియో పోస్ట్ చూపిస్తున్నాను మీకు. అందరికీ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళను సపోర్ట్ చేయండి. సో ఇంటి ముందర కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇంటి వెనక కూడా ఇది అక్కడ ఇంటి వెనక కూడా నాకు తులసమ్మ చెట్టు ఉంది. తులసమ్మ చెట్టు దగ్గర ఇట్లా గడప ముందర ఇలా కూడా ముగ్గు వేసుకున్నాను అండి. ఇంటి వెనక కూడా ఇట్లా వేసుకున్నాను ముగ్గు వేసుకొని రంగులు వేసుకుంటాను. అలాగే ఈ కొత్త ఛానల్ కొత్తగా కదండి ఛానల్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు కొంచెం మాటలు ఏమన్నా తడబడితే కొద్దిగా అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి నన్ను. కొంచెం ఏమంటే కొత్త కాబట్టి అలవాటు అయ్యే వరకు కొద్దిగా మాటలు తడబడతా ఉంటాయి. అలాగే మన ఛానల్లో నేను ఎట్లా పూజ చేసుకుంటాను అనేది ఉంటాయి, కుకింగ్ చూపిస్తుంటాను. అలాగే మనం ఇంట్లో క్లీనింగ్ ఎట్లా పెట్టుకోవాలనేది, నేను ఎట్లా పెట్టుకుంటాను, నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తానండి. ఇప్పుడు ఇంకా బయట అంతా కల్లా చల్లి ముగ్గులు పెట్టుకున్నాక ఇల్లు కూడా తుడుచుకొని కసు కొట్టేసి తుడిచి పెట్టేసుకున్నాను అండి. బండలు తుడుచుకున్నా, స్నానం చేసి వచ్చి ఇప్పుడు ముగ్గు పైన పూలు పెట్టానండి. కాళ్ళకు పసుపు పూసుకుంటున్నాను. శుక్రవారం కదండి, శ్రావణ మాసం కంపల్సరీగా కాళ్ళకు పసుపు పూసుకోవాలండి. అలాగే పట్ట కాళ్ళకి డైరెక్ట్ బండల మీద పూసుకోకుండా ఇలా పట్ట వేసుకొని కాళ్ళకి పసుపు పూసుకోవాలండి. ఇది ఫస్ట్ ఒట్టి బండల మీద కాళ్ళకు ఎప్పుడు పసుపు అనేది రాసుకోకూడదు. మనం ఎవరికైనా రాసినా కూడా ఇట్లా కింద పట్ట వేసుకొని పుయ్యాలి, అలా పూసుకోవాలి. ఇప్పుడు కాళ్ళకు పసుపు పూసుకున్న తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ ఇంకా తర్వాత ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజను గడప పూజ చేసుకుంటానండి. సో శ్రావణ శుక్రవారం అనేది మనం లక్ష్మీదేవిలాగా మనం కూడా చక్కగా చీర కట్టుకొని కాళ్ళకు పసుపు పూసుకొని చేతులకు గాజులు పెట్టుకొని తల దువ్వుకొని పూలు పెట్టుకొని ఉండాలండి. లక్ష్మీదేవిలాగా మనం కూడా రెడీ కావాలా. నుదుటిన కుంకుమ ధరించాలి. ఇలా కాళ్ళకు పసుపు పూసుకున్నాక చీర కట్టుకోవాలండి. కొంచెం ప్రతిరోజు చేయలేని వాళ్ళు కనీసం ఈ శ్రావణ శుక్రవారాలైనా చేయాలా. ఇప్పుడు శుక్రవారం కాబట్టి ఇక్కడ పసుపు పూస్తున్నాను తులసమ్మ ముందర. అంటే మనం తొక్కకుంటే మటుకు పసుపు అనేది రాసుకోవచ్చు అండి. నేను అటు సైడు తులసి కోట ఉంది కాబట్టి అక్కడ సైడ్ ఏం తిరగమండి, అందుకని పసుపు పూసాను. మామూలు తొక్కే ప్లేస్లో అయితే పసుపు పూయకండి, మామూలుగా జాజు ఉంటే జాజుతో అయినా పూసుకోవచ్చు. నేను అటు సైడ్ తొక్కం కాబట్టి పసుపు పూసినాను. పసుపు పూసి ముగ్గు వేస్తే బాగుంటుంది కాబట్టి శుక్రవారం అని ఇట్లా పెట్టుకుంటాను, వేస్తానండి. పండగలప్పుడు అయితే ఇలా జాజు అన్న పసుపు అన్నతో అన్న అలికి ముగ్గు పెడతానండి. ఇట్లా ముగ్గు మనం మనకు వచ్చిన ముగ్గులు వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేస్తాను ఎక్కువ. నాకు శుక్రవారం అనేసరికి కమలం ముగ్గులు వచ్చేటట్టు డిజైన్ వేసుకుంటానండి. ఎందుకంటే అమ్మవారికి లక్ష్మీదేవికి కమలం ముగ్గులు కానీ అష్టదళ పద్మం ముగ్గు కానీ ఎక్కువ ఇష్టం అనేది, అందుకనే నేను ఎక్కువ ఈ ముగ్గులు వేయడానికే ఇష్టపడతాను. ప్రతిరోజు అంటే ఏవో ఒకటి వేసుకోవచ్చు. ఇది చూడండి, పెన్సిల్ అని దొరుకుతుంది, తొందరగా అయిపోతుందని. కొంచెం పని ఉన్న రోజు మనకి పండగలప్పుడు ముగ్గులు వేయాలంటే ఎక్కువ టైం పడుతుంది కదండి, అందుకనే ఇవి తొందరగా అయిపోతాయి అనేది ఈ ప్లేట్లు తీసుకుంటాను. ఇవి మనకి ఎక్కడైనా బయట దొరుకుతాయండి, పూజ స్టోర్స్లలో అయినా దొరుకుతాయి, బయట ఎక్కడైనా దొరుకుతాయి. దీంతో వేస్తే తొందరగా అయితే ఇంకా సైడుకు ముగ్గు వేసినప్పుడు ఎప్పటికైనా సరే 4 బార్డర్లు అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ప్రతి ఇంటి ముందర కానీ పూజ గదిలో వేసుకున్న, తులసి కోట దగ్గర వేసుకున్న 4 బార్డర్లకి అనేది గీతలు అనేది కంపల్సరీగా ఉండాలి. ఇది ముగ్గుకు గుర్తు పెట్టుకోవాలి ఎప్పటికైనా కానీ. నేను ఇట్లానే వేస్తానండి. ఈ ముగ్గులో కుంకుమ పసుపు వేసుకుంటే కూడా బాగుంటుంది. తొక్కని ప్లేస్ కాబట్టి కుంకుమ పసుపు వేస్తున్నా. మామూలుగా ఇంటి ముందర వేస్తే మటుకు కలర్లు కుంకుమ పసుపు కలర్లు ఉంటాయి కాబట్టి అవి వేసుకుంటానండి. కుంకుమ పసుపు అయితే వేయను. తులసమ్మ దగ్గర ఒకటి తొక్కం కాబట్టి కుంకుమ పసుపు వేస్తాను. తొక్కని ప్లేస్లో అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు తులసమ్మను అంతా పూజించి ముగ్గు పెట్టేసుకున్నాను కదా, ఇంటి పసుపు తలికేసి ఇప్పుడు తులసమ్మకు ఇంకా పైన పసుపు పూసేసి తులసమ్మను కూడా అలంకరించుకొని పూజ చేసుకుంటాం. తులసి పూజ మొత్తం అంతా పసుపు పూసేసి కొంచెం గిన్నెలో కలిపేసి పెట్టుకుంటే పసుపు అంతా పూస్తాను. చక్కగా లక్ష్మీదేవిలాగా పచ్చగా కలకలలాడుతూ ఉండాలి తులసి కోట కూడా. ఆ రోజు శ్రావణ శుక్రవారం కాబట్టి ఇలా చేసుకుంటాను. పండగలప్పుడు ఇలా పసుపుతో అలుకుతాము. ప్రతిరోజు అయితే మామూలుగా ఆకులకి చెట్లకు పెడతామండి. శ్రావణ మాసం కాబట్టి ఇట్లా నిండుగా అమ్మవారు మనం ఎంత అలంకరించుకుంటే ఎంత అందంగా ఉంటే మనకు చూడడానికి మనకు కూడా బాగుంటుంది, లక్ష్మీ కళ కూడా వస్తుంది అనేకని కుంకుమ పసుపుతో అలంకరించుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకా తులసమ్మకి చెండు పూలతో మాల కట్టినది వేస్తున్నానండి. మల్లెపూల మాల అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు చెండు పూల మాల అందుబాటులో ఉంది, అదే వేస్తున్నా. ఇట్లా గులాబీలతో చామంతులతో తులసమ్మను అలంకరించుకుంటున్నానండి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఇంకా దీపారాధన అనేది చేసుకుంటాను. ఇప్పుడు పూలతో అలంకరించుకున్నాను. ఇప్పుడు దీపారాధన చేస్తానండి. కింద కొంచెం దూరంగానే పెట్టుకుంటే చెట్టుకు అనేది సెగ తగలకుండా ఉంటుంది. అమ్మవారికి తాంబూలం పెడుతున్నాను. 2 ఆకులను ఒక్కొక్క పేడు, 2 అరటి పండ్లు. దీపం వెలిగిస్తున్నాను. దీపం వెలిగించిన తర్వాత అగరబత్తులతో తిప్పేసి పెడుతున్నాను. హారతి ఇస్తాను. ధూపం తులసమ్మ దగ్గర శుక్రవారము ధూపం కూడా ముట్టిస్తే బాగుంటుందండి. ఏమన్నా నెగటివ్ ఎనర్జీ ఉండేది కూడా వెళ్ళిపోతుంది. అందుకని ధూపం కూడా చూపిస్తాను. హారతి ఇచ్చాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ తులసి పూజ అయిపోయినాక ఇప్పుడు గడప పూజ చేస్తున్నాను. గడపను మంచిగా తుడుచుకొని వాటర్తో క్లాత్లో అద్దుకొని మంచిగా తుడిచేసి పసుపు పూసి నిండుగా. ఈ పసుపు అనేది మనం పసుపు పూసినాక పసుపు బొట్లతో పెడితే అంత కనిపించదండి. ఇది సపరేట్ బాగా డార్క్ ఎల్లో ఉంటుంది, లైట్ ఎల్లో కలర్ అంటారు. ఇది మనకు కుంకుమ పసుపు బండ్ల మీద అమ్ముతుంటారు చూడండి, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎక్కడన్నా దేవుడికి స్థానాలకు పోయినప్పుడు కూడా అక్కడైనా అమ్ముతూ ఉంటారు. చాలా బాగుంటుంది ఈ కలరు. నేనైతే ఇక్కడ కుంకుమ పసుపు అమ్మే వాళ్ళ దగ్గరనే తీసుకుంటానండి. బాగుంటుంది ఈ కలర్. అందుకని ఇది గడపకు బొట్లు పెడితే కూడా అందంగా కనపడుతుంది. మళ్ళీ మనం శుక్రవారం మళ్ళీ గడప పూజ చేసే వరకు అట్లనే ఉంటుంది కలరు, ఏం చెక్కు చెదరదు. అందుకనే నేను ఈ పసుపే వాడతాను. బాగుంటుందండి ఈ పసుపు. తర్వాత ఇంకా బియ్యం పిండితో ముగ్గులు వేసుకుంటాను. అమ్మవారికి ఇష్టమైన కమలం ముగ్గు కానీ పాదాలు కానీ ఏ ఒకటి వేసుకోవచ్చు. ఈ ఫస్ట్ 4 పసుపు బొట్లు పెట్టినాక మధ్యలో కుంకుమ బొట్లు పెడతాను. ఇలా గడపనంతా పూజించుకున్నాక ఇంకా బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకుంటాను.
మీరు ఎట్లా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో శ్రావణ శుక్రవారాల్లో గడప కూడా మనకి ఎంత నిండుగా మనం అలంకరించుకుంటే అంత లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది అంటారు. గడపను చూసి, ఇంటి ముందర ముగ్గును చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అంటారండి. మనము ప్రతిరోజు ఇంత ఓపిక లేకున్నా కనీసం శ్రావణ శుక్రవారాల్లో, మామూలు శుక్రవారాల్లో ఇలా గడపనైతే చక్కగా అలంకరించుకొని పెట్టుకుంటే బాగుంటుందండి. నేనైతే ప్రతి శుక్రవారం, మంగళవారం ఇలానే గడప పూజ చేసుకుంటానండి. ప్రతి శుక్రవారం చేస్తాను. ఇక్కడ అమ్మవారివి పాదాలు, ఈరోజు శుక్రవారం కదా, అందుకని పాదాలు చిన్నవి ప్లేట్లో ఉంటుంది, మధ్యలో అక్కడ ఒకటి వేసాను, మధ్యలో పూలలాగా డిజైన్ వేసానండి. వాటిని కూడా కుంకుమ పెట్టి ఇప్పుడు పూలతో అలంకరించుకుంటాను. పూలతో అలంకరించేసుకొని దీపాలు శుక్రవారం అయితే ఉదయాన్నే తెల్లవారుజామునే పూజ చేసేటట్టయితే దీపాలు పెడతానండి. లేదంటే సాయంత్రం సంధ్య దీపాలు మళ్ళీ పెట్టేస్తాను. గడప దగ్గర కూడా 2 దీపాలు పెడతాను తులసమ్మతో పాటు. ఇలా చూడండి, ఇంత చక్కగా అలంకరించుకున్నాను. ఇప్పుడు గడప కింద మనం ఉంటుంది కదా, అక్కడ కూడా పసుపుతో అలికి ఇక్కడ అష్టదళ పద్మం కానీ కమలం ముగ్గు కానీ వేసుకోవాలా. నేనైతే తొందరగా అవుతుందని ఆ ప్లేట్స్ పెట్టి కమలం ముగ్గు అనేది వేసుకున్నానండి. ఇది చాలా తొందరగా అవుతుందండి, ఈ మధ్యనే తీసుకున్నాను. మనకు టైం అనేది తొందరగా అయిపోతుంది. ఎక్కువ ముగ్గుల కాడ టైం తీసుకోకుండా తొందరగా పూజ చేసుకోవచ్చు, వంట చేసుకోవచ్చు అనేది పండగలప్పుడు ఇది బాగా యూజ్ అయిపోతాయండి, తొందరగా అయిపోతాయి. అందుకని రెండు పక్కల ఇట్లనే వేసానండి. దీనిలో మనం కుంకుమ పసుపు వేసేసి పుష్పాలతో అలంకరించుకొని దీపాలు. ఈడ గుమ్మం దగ్గర ముగ్గుకు మాత్రం నేను పసుపు కుంకుమ వేయనండి, ఎందుకంటే తొక్కుతూ ఉంటాం కాబట్టి, అటు ఇటు తిరుగుతూ ఉంటాం, తొక్కుతాం కాబట్టి పసుపు కుంకుమ కలర్లు ఉంటాయి కదా, అవి వేస్తానండి. ఒక తులసమ్మ దగ్గర ఒకటే కుంకుమ పసుపు వాడతాను. ఇక్కడ చూడండి, కలర్ ఎల్లో కలర్ ఉంటుంది, నసం కలర్ అనేది కుంకుమ కలర్లో కూడా ఉంటుంది. అవి వాడతాను. ఇంటి ముందర అయితే గడపకు కానీ అవి వేస్తాను, తొక్కకుండా తొక్కుతారు కాబట్టి చూసుకో. ఇక్కడ అమ్మవారికి నైవేద్యం ఉండాలి కాబట్టి స్టవ్ను రాత్రే అంతా క్లీన్ చేసి పెట్టుకొని ముగ్గులు పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ను అంతా పూజిస్తున్నా అండి. పసుపుతో అంతా పెట్టి కుంకుమ పెట్టి ఒక పుష్పం పెట్టేసి అమ్మవారి స్టవ్ను కూడా లక్ష్మీ స్వరూపం కదండి, స్టవ్ను కూడా పూజించుకొని అగరబత్తులు చూపించి తర్వాత పాలు కాగబెట్టి ముందు పరమాన్నం చేస్తానండి. స్టవ్ను పూజించుకున్నాకనే శుక్రవారం పొయ్యి ముట్టిస్తానండి నేను. ఇప్పుడు పరమాన్నానికి అమ్మవారి స్టవ్ అంతా పూజించుకున్న తర్వాత పండగలప్పుడు కానీ ఇట్లా శ్రావణ శుక్రవారాలు కానివ్వండి, స్నానం చేయకుండా అయితే స్టవ్ను అయితే ముట్టుకోనండి. స్నానం చేసి వచ్చిన తర్వాతనే స్టవ్ను పూజించి మనం ఏమన్నా వంటలు పిల్లల క్యారియర్లు చేయాలన్నా అమ్మవారికి నైవేద్యం చేయాలన్నా ముందు స్టవ్ పూజించుకున్నాకనే చేసుకుంటాను. మామూలు విడప్పుడైతే ఫస్ట్ అయితే నేను ఫస్ట్ పాలు కాగబెడతానండి. పాలు కాగబెట్టిన తర్వాతనే మిగతావి అన్నీ చేస్తాను. ఇప్పుడు చూడండి, అమ్మవారి స్టవ్కి పూలు పెట్టాను. తర్వాత అగరబత్తులతో తిప్పితే లక్ష్మీ స్వరూపం కాబట్టి పొయ్యి కూడా పొయ్యి మహాలక్ష్మిని ఇట్లా పూజించుకుంటే, పూజించిన తర్వాత మనం పాలు కాగబెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ గిన్నెకి అమ్మవారికి నైవేద్యం ఉండాలి కాబట్టి నా ఇత్తడి గిన్నె ఉందండి, ఇది గిన్నెకి నేను అంతా పసుపు పూస్తున్నాను. చుట్టూ పసుపు పూసి కుంకుమ బొట్లతో పెట్టేసి పాలు కాగబెట్టి పాలు పొంగొచ్చిన తర్వాత పరమాన్నం బియ్యం అనేది వేస్తాను. ఇవి ఆవు పాలే తీసుకున్నానండి నేను, ఆవు పాలే తీసుకున్నా. అమ్మవారికి ఆవు పాలతో పరమాన్నం వండితే బాగుంటుంది. ఆ పాలకు సరిపడా 3 పిడికిళ్ళు బియ్యం అనేది వేస్తాను అండి. నానబెట్టి పెట్టేసుకుంటాను. పాలు పొంగొచ్చిన తర్వాత నేను మొదటిగా పాలు పెట్టిన తర్వాత పొయ్యి లక్ష్మిని మొక్కుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పాలు పొంగొచ్చినాయి. పాలు పొంగొచ్చిన తర్వాత బియ్యం అనేది వేస్తున్నాను. 3 పిడికిళ్ళు వేస్తానండి. ఆ పాలకు సరిపడా మళ్ళీ నీళ్ళు అయితే వేయనండి, అమ్మవారికి వండేది నైవేద్యం కాబట్టి పాలకు సరిపడా కొన్ని బియ్యమే తీసుకుంటాను. మొత్తం పాలు బియ్యం మొత్తం అంతా మెత్తగా ఉడికినాక దగ్గరికి పడిన తర్వాత నేను అప్పుడు బెల్లం అనేది వేస్తాను అండి. ఇట్లా చేసుకుంటే నీళ్ళు పోయకుండా పాలతోటే ఉడికిస్తే అమృతంలాగా ఉంటుందండి. ఎందుకో తెలియదు, దేవుడికి మనం శుక్రవారం కానీ పండగలప్పుడు దేవుళ్ళకి వండాలన్నప్పుడు చాలా టేస్ట్గా వస్తుందండి పరమాన్నము, అమృతంలాగానే ఉంటుంది. వీడప్పుడు చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది మీకు కూడా. ఇప్పుడు పాలు మొత్తం దగ్గరికి పడినాయండి. ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. ఆ పాయసానికి సరిపడంత బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసిన తర్వాత ఆవు నెయ్యితో జీడిపప్పులు ఒకటి, ఆవు నెయ్యే వాడతానండి ఇక్కడ. ఇప్పుడు బెల్లం వేసి మొత్తం దగ్గరికి అవుతుందండి. బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇంకా పాలన్నీ నీళ్ళు దగ్గరికి వచ్చేసినాయి. ఇప్పుడు ఆవు నెయ్యితో జీడిపప్పు అనేది వేయించుకొని దాంట్లో వేసేస్తానండి. ఒక ఇలాచి కొంచెం ఒక ఇలాచి అనేది వేసేస్తాను. పాయసం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కానీ అమ్మవారికి నైవేద్యం పెట్టాలనుకుంటే ఆవు నెయ్యితోనే పెడతానండి. అదే అక్కడ పక్కన వేయించుతున్నాను కదా, ఒక స్పూను ఆవు నెయ్యి వేసేసి కొన్ని జీడిపప్పులు వేసి వేయించుతున్నాను. పాయసం కొంచెమే చేస్తానండి, ఎక్కువ తినరు ఇంట్లో స్వీటు, అందుకనే కొద్దిగా ఆ పాలకు సరిపడా బియ్యం వేస్తాను. కానీ కొంచెం చేసినా చాలా టేస్ట్ ఉంటుందండి పాయసము, చాలా బాగుంటుంది. పాయసం మొత్తం రెడీ అయిపోయిందండి. ఇక్కడ తయారు చేసేసుకున్నాను. పాయసం రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పూజకు అన్ని ప్రసాదాలు చేసుకున్న తర్వాతనే పూజ దగ్గర ఒకసారి అన్నీ పెట్టేసుకొని కూర్చుంటాను, మధ్యలో 10 సార్లు లేకుండా. అందుకనే ముందు నైవేద్యం చేసేసుకున్న తర్వాతనే దేవుడి దగ్గర కూర్చుంటాను, ఎక్కడ మధ్యలో లేకుండా బాగుంటుందని. ఇప్పుడు ఇంకా నిన్న గురువారం సాయంత్రమే నేను పటాలన్నీ పూజ గది అంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు పూజ గదిలో బియ్యం పిండితో ఈ ప్లేట్స్ బాగుంటాయి కమలాలు అని వీటితో వేస్తున్నాను. కమలాలు చాలా బాగున్నాయండి, డిజైన్ తొందరగా అయిపోతుంది, బాగుంటాయని ఇవే వాడుతున్నాను. ఇవి 3 సార్లు అటు సైడ్ ఇటు సైడ్ దీపాలు పెట్టుకోవడానికి ముగ్గు ఉండాలి కాబట్టి ప్రమిదల కింద ముగ్గు, ఇక్కడ కమలాల ముగ్గులే వాడుతున్నాను. ఇక్కడ మళ్ళీ విగ్రహాలు పెట్టుకుంటాను అమ్మవారి ఫోటో ముందర, ఆ విగ్రహాల కింద కూడా పెట్టేస్తున్నా, అదే ముగ్గే వేస్తున్నాను.
ఈ ముగ్గులు వేసిన తర్వాత ఈ ముగ్గు మీద కుంకుమ పసుపును కొంచెం జవ్వాది పొడి వేస్తానండి. పచ్చకర్పూరం వేస్తే పూజ గది మంచి వాసన వస్తుందండి. పూజ గదిలో జవ్వాది పొడి పచ్చకర్పూరం ఎక్కువ వాడితే. ఇప్పుడు ఇంకా అది పూజ గది కింద బండ కదండి మాది, ఆ బండకి పసుపు పూసి కుంకుమ పసుపు బొట్లతో అలంకరించుకుంటాను. మనకి గడప, మాకు పూజ గది సపరేట్గా లేదండి, వంట రూమ్లోనే ఉంది. అందుకని దానికి ఆ బండకే కుంకుమ పసుపు బొట్లు పెడతాను. మనకు అది గడపలాగా ఉంటుందని ఇలా చేసుకుంటానండి ప్రతి శుక్రవారం. ఈ శ్రావణ మాసం అయితే శుక్రవారం పూజకైతే నేను గురువారం సాయంత్రమే పటాలు కడుపు పెట్టుకుంటాను. మామూలుగా అయితే విడి రోజులలో నేను శనివారం రోజే పటాలు కడుక్కొని శనివారం పూజ చేసుకుంటానండి. ఒక శ్రావణ మాసానికి ఒకటి శుక్రవారం చేసుకుంటాం కాబట్టి గురువారం పటాలు కడిగి పెట్టేసుకుంటాం. ఇప్పుడు ఇంకా శుక్రవారం కాబట్టి కలశం పెట్టుకుంటానండి నేను. అందుకని శుక్రవారం అయితే ఇంకా నిన్న గురువారం సాయంత్రమే కలశం చెంబును అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను పూజ సామాన్లన్నీ. ఇప్పుడు కలశం చెంబుకు గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకొని చెంబులో మంచి నీళ్ళు పట్టి పెట్టుకుంటామండి. ట్యాప్ వాటర్, శుద్ధమైన నీళ్ళు పట్టుకొని వాటర్లో కుంకుమ పసుపు జవ్వాది పొడి అక్షంతలు కుంకుమ పసుపు వేసినాక తర్వాత పూలును యాలకలు లవంగాలు వేస్తానండి. కొంచెం రోజ్ వాటర్ కూడా వేస్తాను. వేసి 5 తమలపాకులు పెట్టి కొబ్బరికాయకి మంచిగా పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి పెడతానండి. ఆ ప్లేటు చెంబు కింద ప్లేట్ వాడతాను కాబట్టి ఆ ప్లేట్లో బియ్యం పోసి పెడతాను. బియ్యం మీద కుంకుమ పసుపు వేసేసి ఈ చెంబును పెడతానండి. ఇలా పెట్టుకుంటే కలశం రెడీ అవుతుంది. కలశానికి తమలపాకు అనేది మడిచి వెనక సైడు దారం కడతాను. 3 పోగులతో కంకణం అనేది కడతామండి. ఇలా కట్టుకున్నాక ఇప్పుడు అమ్మవారికి కొబ్బరికాయకు వస్త్రం అనేది వేసాను, పూలదండ వేసాను. ఇప్పుడు దేవుడి పటాలకు కూడా పూల మాలలు పూలు సమర్పించాను. ఇప్పుడు దీపారాధన వెలిగిస్తున్నాను. దీపారాధన చేస్తున్నాను అండి. ఇక్కడ అఖండ దీపం అనేది వెలిగిస్తున్నాను. అది శుక్రవారం శనివారం పండగలప్పుడు ఇలా వెలిగించుకుంటానండి. అది 24 గంటలు వెలుగుతుంది. ఇప్పుడు విగ్రహాలు ఉన్నాయండి నా దగ్గర. విగ్రహాలకి పసుపు నీళ్ళతో పసుపు కుంకుమ గంధము పూలు అక్షంతలు జవ్వాది పొడి కలుపుకొని అభిషేకం చేశాను. ఇప్పుడు తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పాలతో అభిషేకం చేసుకుంటున్నానండి. అది కొంచెం కొంచెమే చూపిస్తున్నాను, వీడియో పెద్దగా లెంత్ అవుతుందని. అందుకనే ఇప్పుడు పాలతో అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో అభిషేకం చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అక్కడ కింద తమలపాకు పెట్టి విగ్రహాలు పెట్టుకున్నానండి. ఇక్కడ ఇందాక చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టాను. ఇంకో గిన్నెలో పానకం పెట్టానండి. తాంబూలంలో 2 అరటి పండు, 2 దానిమ్మ పండ్లను, 2 తమలపాకులు, ఒక పేడు శనగలు పెట్టానండి నా వాయనంగా అమ్మవారికి. ఇప్పుడు ధూపం అనేది వేస్తున్నాను. శుక్రవారం కంపల్సరీగా ఉదయం సాయంత్రం ధూపం అనేది వేసుకోవాలండి. ఇప్పుడు నేను తర్వాత కుంకుమార్చన చేసుకుంటున్నానండి. లక్ష్మీ అష్టోత్తరాలతోటి చదువుతూ చూస్తూ కుంకుమార్చన చేసుకుంటున్నాను. కుంకుమార్చన అనేది చేసుకుంటున్నానండి. కుంకుమార్చన అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇప్పుడు హారతి ఇస్తున్నానండి. ఈ పచ్చకర్పూరంతో ఇస్తున్నానండి. పంచహారతి కానీ సాయంత్రం పంచహారతి ఇస్తాను. ఇప్పుడు ఉదయం పచ్చకర్పూరంతో హారతి ఇచ్చానండి. ఇంతేనండి నా పూజ. నేను ఇట్లా చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. నేను కొత్త ఛానల్ పెట్టాను కాబట్టి సపోర్ట్ చేయండి నాకు. మీరు ఎట్లా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ శ్రావణ శుక్రవారం ఈ పూజ అంతా అయిపోయినాక ఇల్లంతా ధూపం అనేది మొత్తం చూపిస్తానండి. ఇట్లా ఉదయం సాయంత్రం కంపల్సరీగా వేస్తాను. శుక్రవారం, శనివారం, పౌర్ణమి, అమావాస్యలో ఈ ధూపం అనేది వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోతుంది. ఈ ధూపం అనేది ఇల్లంతా చూపిస్తానండి. ఇంతే ఈ వీడియో ఇంతేనండి. మీకు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అలాగే మీకు నచ్చితే కామెంట్ చేయండి నాకు. మీరు ఎలా చేసుకున్నారో కూడా చెప్పండి. ఉంటానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.